Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో కటింగ్ కాదండి, స్టిచ్చింగ్ కాదు, ప్రతి టైలరు తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే మనం డే మొత్తం ఎలా ప్లాన్ చేసుకోవాలి, మనకి ఇచ్చినవి ఎలా కంప్లీట్ చేసుకోవాలి అనేది కాన్సెప్ట్ అనమాట. ప్రతి టైలరు చూడాల్సిన వీడియో అనేది. ఎందుకంటే అందరం చేస్తాము, కానీ కొన్ని తెలియదు అనమాట. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఈజీగా అవుతుంది అనేది తెలియదు. దానికి నేను ఎలా ప్లాన్ చేసుకోవాలి ఈ వీడియోలో చెప్తాను. స్టార్టింగ్ ఫస్ట్ ఎవరమైనా స్టార్ట్ చేసినప్పుడు ఒకళ్ళతోనే స్టార్ట్ చేస్తామండి, మనమే స్టార్ట్ చేస్తాము. తర్వాత వర్క్ పెరుగుతుంది, దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి. ఎలా అప్పుడు కూడా మనమే చేస్తామంటే కుదరదు అనమాట. అన్నీ చేసేసరికి బర్డెన్ అయిపోతుంది. ఇంట్లో పిల్లలు, హస్బెండ్, ఇంట్లో ఇంకా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని కూడా చూసుకోవాలి కదా, అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది. ఏంటంటే దీనికి ఇది కూడా ఒక కామెంటేనండి, ఇది ఒక్క మధుమిత గారిదే కాదు, మన అందరిది కూడాను ఇలాంటి ప్రాబ్లం. ఏంటంటే మేడం వన్ డేను పర్ఫెక్ట్గా ఎలా ప్లాన్ చేసుకోవాలి, పిల్లలు అర్జెంట్ బ్లౌజులు వస్తాయి మనకి. ఏంటంటే కొన్ని ముందే 1 వీక్ ముందు, 10 డేస్ ముందే ఇస్తారు. కానీ కొన్ని ఏంటంటే రేపు ఇచ్చేయండి అని చెప్పి వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. అలా ఉంటుంది, కాదనలేము. ఎందుకంటే కొంచెం మనకి పని ఇంపార్టెంట్ ఒకటిను, మనకి వచ్చిన దాన్ని ఎందుకు పోగొట్టుకోవడం, మళ్ళీ వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారనో లేకపోతే ఏదో ఒకటి కారణం, బాగా తెలిసిన వాళ్ళు మొహమాటమనో, మనం చేసే పని వాళ్ళకి నచ్చి మన దగ్గరకు వస్తారు. కానీ అలాంటప్పుడు మనం వదులుకోం కదా. నేనైతే అసలు తీసుకుంటానండి కంపల్సరీ, ఏదైనా ఎంత అర్జెంట్ అయినా కానీ ఇప్పుడు ఇచ్చేసి 1 అవర్లో 2 అవర్స్లో ఇచ్చేయమన్నా మ్యాక్సిమం తీసేసుకుంటాను. అలానే ఎవరు అనరు, ఇన్ కేస్ ఏదన్నా ఉండొచ్చు ఎక్కడో ఒకటి అర్జెంట్ అని వాళ్ళకి కూడా తెలియదు కాబట్టి ఓకేనా. ఇలా ఉన్నప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలి, మళ్ళీ మధ్యలో రిపేర్లు, కస్టమర్ ఒకవేళ ఇవ్వకపోతే వాళ్ళు ఏమంటారని టెన్షన్. కొంతమంది ముందే చెప్తారు, మ్యాక్సిమం మనకి చెప్పేవాళ్ళు వాళ్ళకి ఈ రోజు అవసరం అయితే 2 రోజుల ముందే ఇమ్మని అడుగుతారు. లేక కొంతమంది ఉంటారు అంటే అప్పుడే అర్జెంట్ అంటే సాయంత్రం వెళ్తుంటే పొద్దున్నే ఇమ్మంటారు, అలాంటివి ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది కాన్సెప్ట్ అండి. చూడండి, జనరల్గా మనకేంటంటే ఇంట్లో పిల్లలు చిరాకు అంటే ఏంటంటే మనం ఇది చేసుకుంటూ అది చేసుకుంటూ మేనేజ్ చేయలేము. ఒకవేళ కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి, దానికి కొంచెం మనము స్ట్రెయిన్ అవుతాం అనమాట, కొంచెం ఎక్కువ ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏముంది, ఒక బ్లౌజ్ స్టిచ్ చేసాం అనుకోండి, బ్లౌజ్ డ్రెస్ స్టిచ్ చేసాం అనుకుంటే ఏంటంటే 4 ఫోటోలు వస్తాయండి నాకైతే కంపల్సరీ. మ్యాక్సిమం ఎలా వస్తాయంటే బ్యాక్ పార్ట్ ఒకటి డిజైన్, ఫ్రంట్ పార్ట్ కో డిజైన్, హ్యాండ్స్ కోటి, డోరీ థ్రెడ్స్ హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, దానికో డిజైన్ వస్తాయి. అలా వచ్చినప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఆల్రెడీ స్టిచ్ చేసినవి అయితే మనకేం ప్రాబ్లం ఉండదు, ఓకేనా. కొత్తవి అయితేనే మనకు ప్రాబ్లం ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి టెన్షన్ లేకుండా. ఒకటి మనం ఏంటంటే అన్నీ మనమే చేయాలనుకుంటాం, ఇంకోటి అన్నీ మనమే చేయాలనుకున్నప్పుడు బర్డెన్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఒకవేళ మనం అన్నీ చేయలేమండి, ఎందుకంటే చెప్తున్నాను చూడండి, స్టార్టింగ్ ఉన్న పని వేరు, ఇప్పుడు మనం పని వేరు అనమాట. ఇంకా ఎదుగుతూ ఉంటాము, మన దగ్గర వర్కర్స్ ఉంటే బాగుంటుంది, కొంచెం మనకు హెల్ప్ చేసేవాళ్ళు. ఓకేనా? పాలు ఒకళ్ళకి వేయడము, ఒకళ్ళు వేయడము, హెమ్మింగ్ ఒకళ్ళు చేయడము, ఇంకా మనకేమన్నా ఉంటే చిన్న చిన్న కటింగ్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్లౌజు కట్ చేసేసాం, అది అంటించి నేనైతే ఫ్యాబ్రిక్ గ్లూతో మ్యాక్సిమం అంటిస్తానండి, 90% అంటిస్తాను. మిగతాది ఏంటంటే కొన్ని అవ్వవు, ఇన్విజిబుల్ కుట్టాలి. ఇప్పుడు ఎలా అంటే మనము మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ ఏమైనా డిజైన్స్ వచ్చినాయి అట్లాంటివి మనము అంటించడానికి అవ్వదు, అది ఇన్విజిబుల్ తిప్పాలి, అలాంటప్పుడు అవ్వదు. ఇంకా మామూలు అంటే నార్మల్లీ మనం అంటించేసుకొని అంటించిన యాజ్ టీజ్గా లైనింగ్ ఎలా ఉందో అలా కట్ చేసిస్తే మనకి ప్లెయిన్ బ్లౌజ్ లాగా ఉంటుంది అనమాట, ఈజీగా ఉంటుంది స్టిచ్ చేయడానికి. అలా ప్లాన్ చేసుకుని అలా ఒకళ్ళని మనం అపాయింట్ చేసుకుంటే మన దగ్గర పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చేసి. ఓకేనా? అప్పుడు మనకి బరువు తగ్గుతుంది అనమాట. ఎప్పుడైనా కానీ ఒక ఎమోషన్ని మన బాడీలో ఎలాగే మెయింటైన్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్పాలంటే ఒక బాటిల్ తీసుకున్నామండి, అది 1 లీటర్ బాటిల్. మనం ఇలా పట్టుకున్నప్పుడు మనకు బరువు అనిపించదు, అది 1 లీటరే కదా, మనకు పెద్ద బరువు అనిపించదు. అదే 1 అవర్, 2 అవర్, 3 అవర్స్ అట్లా మనం వెళ్ళే కొందికే మనకు బరువు అనిపిస్తుంది, అట్లాగనమాట. అలాగే మనం ఒక పని చేస్తున్నప్పుడు మనం ఒక్కళమే చేస్తుంటే మనకు కొంచెం బరువు అనిపిస్తుంది, స్ట్రెయిన్ అవుతాం. అదే మనం పక్క వాళ్ళకి అది మనం వాళ్ళకి అలర్ట్ చేస్తే మనకి ఈజీ అవుతుంది అనమాట. అప్పుడు మనం పిల్లల్ని కానీ ఇంట్లో ఉన్న వాళ్ళని కానీ కొంచెం మనం టైం స్పెండ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అప్పుడు అంత స్ట్రెయిన్ అవ్వం. ఎందుకంటే మనకి ఇది ఇంట్లో చేసుకున్న వాళ్ళైతే మ్యాక్సిమం మనం ఇది చేసుకుంటున్నప్పుడు టైలరింగ్ మధ్యలో ఇలాంటి పని పిల్లల్ని అవి చూసుకుంటే ఇది రెస్ట్ మోడ్ లాంటిది అనమాట. మళ్ళీ అక్కడ ఆపేసి మళ్ళీ కొంచెం మనం ఈ ఫీల్డ్లోకి ఎట్లా కొంచెం ఇంట్లో చేసేటప్పుడు కొంచెం సేపు అది కొంచెం సేపు ఇది చేసుకుంటే మనకి ఫ్రీగా ఉంటుందండి. జనరల్గా మీరు కాదు నేను చేసే తప్పు, ఎవరైనా చేసేది ఏంటంటే ఇంతకుముందు నేను చేసేది బ్లౌజ్ ఒకవేళ మిషన్ ఎక్కానంటే మిషన్ దిగనండి, అది అయిపోయే వరకు మిషన్ మీదే ఉంటాను, అయితేనే దిగుతాను, కనీసం వాటర్ కూడా దిగేదాన్ని కాదు. అది చాలా మిస్టేక్ అండి. అలా కాకుండా మనం దిగేసి మనం ఏదైనా పని చేసుకుని మళ్ళీ స్టిచ్ చేస్తే ఈజీగా అవుతుంది అనమాట. మనం ఏంటంటే ఎమోషన్తో స్టిచ్ చేసామనుకోండి అది అవ్వాలని మనకి రివర్స్ అవుతుంది. అలా కాకుండా మీరు కొంచెం సేపు, కొత్త వాళ్ళైతే కొంచెం సేపు స్టిచ్ చేసి దాన్ని వదిలేయండి. నేను క్లాస్లో ఇలాగే చెప్తానండి, ఎందుకంటే మనకు రాని పని కొత్తది, దాని మీద మనము ఇదిగా చేస్తే అదేంటంటే రివర్స్ అవుతుంది. ఇన్ కేసు మిషన్ కూడా రిపేర్ వస్తుంది, ప్రాబ్లం వస్తుంది అనమాట. దాన్ని అగ్రెసివ్గా చేస్తాం. అలా చేయకండి, అయ్యే మిస్టేక్స్ అండి, చిన్న చిన్నయేను, అలా చేస్తే మిస్టేక్ అవుతుంది. ఒకవేళ మళ్ళీ అనొచ్చు, మాకు నచ్చట్లేదండి, పక్కన ఎవరు కుట్టినా మాకు నచ్చట్లేదు అనొచ్చు. నచ్చదండి, ఎవరు కుట్టేది మనకు నచ్చదు. ఎందుకంటే మీరు కుట్టేది నాకు నచ్చకపోవచ్చు, నేను కుట్టేది మీకు నచ్చకపోవచ్చు. కానీ మీలాగా నేను కుట్టలేను, నాలాగా మీరు కుట్టలేరు అన్నమాట. మీలాగా మీరే కుట్టగలరు. అట్లాగే అన్నమాట. అందుకు మనకేం కావాలో చెప్పి చేయించుకోవాలి. వాళ్ళకి చెప్పాలి. మనకేం కావాలో చెప్పి చేయించుకుంటే మనకి ఈజీ అవుతుందన్నమాట. నాకు ఇలా కావాలి. ఇప్పుడు నడుము బెల్ట్ వేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ టైలరింగ్ చూసి చేసేవాళ్ళే కాబట్టి ఈజీగా అర్థమవుతుంది. నడుము బెల్ట్ వేసేటప్పుడు ముందు నడుము పట్టి వేసేసి కొంతమంది డాట్లు వేస్తారు. నాకు అది నచ్చదు. నేను డాట్లు వేసి నడుము బెల్ట్ వేయమంటాను. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. అలా చెప్పి స్టిచ్ చేయించుకోవాలి. పావు ఇంచ్ ఎక్కడ స్టిచ్ వేయాలి, హాఫ్ ఇంచ్ ఎక్కడ స్టిచ్ వేయాలి, ఇలా కొన్నికి మనము చూసి చేయించుకోవాలండి. అలా చేయించుకున్నప్పుడు కాకపోతే 2-3 రోజులు మనకి టైం వేస్ట్ అవుతుంది. కానీ లైఫ్ లాంగ్ ఒకవేళ ఉంటే వాళ్ళు కొన్నాళ్ళ పాటు మనతో ట్రావెల్ చేస్తారు, ఉండిపోతారు కదా మన దగ్గర నచ్చితే. అలా చేయించుకోవచ్చు. ఇన్ కేస్ మనం చెప్పినా చేయట్లేదు అనుకోండి, ఇంకా వాళ్ళు కాకపోతే ఇంకోళ్ళని చూసుకోండి. ఓకేనా? అలా చేసుకున్నప్పుడు మనకు బర్డెన్ అవ్వదండి. లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక్కరోజు కాదు, ప్రతిరోజు ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? అలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఓకే. కామెంట్స్‌లో చూస్తున్నాను. చాలా ఏదో ఎన్ని కుట్టినా కుదరట్లేదండి అంటున్నారు. ఎన్ని కుట్టినా కుదరట్లేదంటే ఒకే ప్రొసీజర్, ఒకే ఇది కుడితే రాదండి. మనం మార్చుకుంటూ ఎళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కూర వండామనుకోండి. ఆ కూర బాలేదంటే ఏదో అది మిస్టేక్ చేసాం. ఈసారి నెక్స్ట్ టైమ్ చేసినప్పుడు అదేదో చేయకుండా చేస్తేనే ఈసారి బావుంటుంది. మొన్న వండింది బాలేదు, ఈరోజు వండింది బావుంది అంటారు. అంటే అప్పుడు మూడన్నా మనది మైండ్ సెట్ అన్నా వేరుగా ఉండాలి. లేకపోతే మనం చేసిందైనా మిస్టేక్ అయ్యుండాలి. అంతేకాని అంటే వాళ్ళు తినేవాళ్ళు అంటే మళ్ళీ అనొచ్చు మీరు. తినేవాళ్ళు అప్పుడు వేరుగా తినుండొచ్చు. ఇప్పుడు మైండ్ సెట్ బావుండు అని కూడా అనొచ్చు. ఓకేనా? అది కూడా అవుతుంది. కాకపోతే చెప్తున్నాను మీకు. హ్మ్. ఓకేనా? అయితే మన క్లాసులు ఎలా జాయిన్ అవ్వాలి ఏంటని అడుగుతున్నారండి. నేను నెక్స్ట్ మంత్ నుంచి ప్లాన్ చేస్తున్నాను. ఫస్ట్ నుంచి, ఫస్ట్ లేదా ఫిఫ్త్ లోపు ప్లాన్ చేస్తాను. ఫీజు వచ్చేసరికి 1199 అండి. 1199 చాలా నా విషయంలో చాలా తక్కువ అమౌంటే. ఎందుకంటే చెప్తున్నానంటే నేను చెప్పేది నిజంగానే ఎవ్వరు చెప్పరండి. నా ఎక్స్‌పీరియన్స్ కొద్దీ నేను 10 ఇయర్స్ నుంచి ఎలా ఎక్స్‌పీరియన్స్ చేశాను, ప్రాబ్లమ్‌ని ఎలా రెక్టిఫై చేస్తున్నాను, అంటే ఒక ప్రాబ్లమ్ వచ్చిందంటే సాల్వ్ చేస్తాను. ఎలా చేస్తాననేది మీకు క్లియర్‌గా మెన్షన్ చేస్తానండి. అందుకు మనకి కస్టమర్‌కి ఏం కావాలి, వాళ్ళకి ఏం కావాలనేది మనం తెలుసుకుంటే మనకి ఈజీ అవుతుంది. అలా 1199 అంటే పెద్ద అమౌంట్ కాదు. నేను జనరల్‌గా ఇప్పుడు ఆఫ్‌లైన్ క్లాస్‌లో అయితే 1500 తీసుకుంటానండి మంత్లీ. ఎందుకు 1500 ఇప్పుడు మీకు 1199 ఎందుకు పెట్టానని మీకు డౌట్ రావచ్చు. వీళ్ళకి నేను కాంటాక్ట్‌లో రోజు ఉంటాను. ఇక్కడ వాళ్ళే కాబట్టి నా దగ్గర షాప్‌కి వస్తారు. లేకపోతే నాకు కాల్ చేసి మాట్లాడతారు. నేను ఎప్పుడు అవైలబుల్‌గా ఉంటే అప్పుడు వస్తూనే ఉంటారు ఫోను చేసి. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి కొంచెం అలానే కాదు 50 రూపీస్ పడుతుంది పర్ డే. అందుకే 1500 అలా ప్లాన్ చేశాను. మీకు 1199 అండి. ఆన్‌లైన్ క్లాస్‌లో జాయిన్ అయితే ఓకేనా? మీకు ఏ డౌట్ ఉన్నా ఏది కుట్టను అనొద్దు. టైలర్స్ ఒకళ్ళు కొంతమంది ఒకసారి కుట్టను అంటే ఒకటి మోడల్ రాదు అన్నామంటే మళ్ళీ మన దగ్గరికి రారండి.
ఓకేనా? ఇది రాదండి నాకు, ఎప్పుడు స్టిచ్ చేయలేదండి అంటాం జనరల్‌గా. అలా అంటే ఏంటంటే నెక్స్ట్ టైం ఏదన్నా మామూలు బ్లౌజ్ అయినా ఆవిడకి వచ్చో రాదోలే ఎందుకు అన్నట్టు ఇక ఒకసారి పడిపోయిన తర్వాత ఇక రారు. అలా కాదు, ప్రతిదీ తీసుకోండి, స్టిచ్ చేయండి. ఒకటి ఎక్స్‌పీరియన్స్ అండి. ప్రతిదీ కూడా మనం ఎప్పుడూ లెర్నర్సేను. నాకైతే నాకు అనిపించిద్ది. ఎంత నేర్చుకున్నానో టైలర్ అనేవాళ్ళు ఎప్పటికీ లెర్నరేనండి. ఆ విషయం గుర్తుంటే చాలు మనకి. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. ప్రతిదీ కూడా మోడల్ ఏదొచ్చినా గానీ స్టిచ్ చేస్తే మనకి ఈజీ అవుతుందనమాట. ఓకేనా? ఇంకా ఏంటంటే డౌట్స్ మామూలుగా జనరల్‌గానే ఇక కుదరట్లేదు అంటున్నారు. నేను ఎలా చెప్పానో అలాగే నేను పెట్టినయన్ని మాక్సిమం రిప్లై ఫీడ్‌బ్యాక్ బాగా వచ్చిందండి. ఎలా స్టిచ్ చేసి బావుందక్క అది ఇది అని కామెంట్ చేశారు. బావుంది మేడం అని. నాకు హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఒకటి ఏంటంటే మీరు ఏదైనా కామెంట్ పెట్టినప్పుడు మీ పేరుని మెన్షన్ చేయండి. నాకు ఈజీ అవుతుంది చెప్పడానికి. ఓకేనా? అలా చెప్తే నాకు, అలా పెడితే నాకు ఈజీ అవుతుంది మాట్లాడేటప్పుడు కానీ, మీరు కామెంట్ పెడుతున్నారు, please reply sister, reply madam అంటున్నారు కానీ, అది ఏ కామెంట్ ఎక్కడో ఉంటుందండి, నాకు కనిపించదు, వెళ్ళిపోద్ది కాబట్టి కిందకి. మళ్ళీ అదే కామెంట్ కాపీ చేసి పేస్ట్ చేయండి. ఏమైంది, ప్రాబ్లమ్ ఏముంది? అలా చేస్తే నాకు ఈజీ అవుతుందనమాట. నేను బ్యాక్‌కెళ్ళకుండా ఈజీగా అవుతుంది. ప్రతి ఒక్కళ్ళకి టైం చాలా వాల్యుబుల్ అండి. మీరు అనుకోవచ్చు నేను యూట్యూబ్‌లో స్టార్ట్ చేసి ఎప్పటినుంచో చేయాలి, చేయాలి అనుకున్నాను. కానీ చేయలేదు. ఈ షాపు మీరన్నట్టు ఇప్పుడు చెప్పాను కదా! పిల్లలు ఇవన్నీ మేనేజ్ చేసుకొని ఇప్పుడు నేను వర్కర్స్‌ని పెట్టుకున్నాను. నా దగ్గరున్నారు. అందుకు నేను ఇది రాగలుగుతున్నాను బయటికి. లేకపోతే నాకు ఈ వర్కే హెవీ అయిపోద్దండి. ఎక్కువ వర్క్ ఉంటది. షాపు, ఇల్లు, ఇది టైలరింగ్ చేసుకోవడం మొత్తం వర్క్‌షాప్ మొత్తం ఎక్కువవుతది. ఇప్పుడు నేను వర్కర్స్‌ని పెట్టడం వల్ల నాకు నచ్చదండి. జనరల్‌గా ఎవరు స్టిచ్ చేసినా కనీసం నాకు అదేంటి చేతి పని హెమ్మింగ్ చేసినా నచ్చదు. అలాంటిది ఇలా మారామంటే చూడండి, ఫస్ట్ ఎవరైనా అలాగే ఉంటారు. ఎవరు చేసేది ఎవరికీ నచ్చదు. మనకి ఎలా కావాలో చెప్పి చేయించుకోవడమేను. ఓకేనా? అలా చేయించుకోండి. ఓకేనా? అలా ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. ఇంకెవరికైనా యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకందరికీ thanks అండి. ఇలా నన్ను మోటివేట్ చేసినందుకు మీ అందరికీ thank you. Thank you for watching.